పరిశుద్ధాత్ముడు యొక్క మొదటి క్రియ నీ జీవితంలో మొట్టమొదట నిన్ను అభిషేకించాలంటే, నిన్ను శక్తిమంతుడిగా చేయాలంటే, నిన్ను పరిశుద్ధుడిగా చేయాలంటే పరిశుద్ధాత్ముడు నీలో చేసే మొదటి కార్యం ఏంటంటే పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి నిన్ను ఒప్పింపచేస్తాడు. నేను పాపిని అని అంతరంగంలో నుంచి నువ్వు ఒప్పుకుంటున్నావు అంటే అది నీ తత్వం కాదు. అది నేను తప్పు చేశాను, ఎప్పుడు అందరూ చేయట్లేదా అంటారు చాలామంది. ఈ చర్చికి వచ్చే వాళ్ళందరికీ అలవాటు అయిపోయింది. పాపాలు ఒప్పుకో అంటే పాపిని ప్రభువా అని రాగాలు తీస్తుందంట ఒక ఆమె ఎదురుగుండా కూర్చొని పాస్టర్ గారికి. అమ్మ ఏంది ఇందాక నుంచి పాపం పాపిని, ఏం పాపమో ఏం తప్పు చేసావో అది చెప్పుకొని ఒప్పుకో అమ్మ అన్నాడంట. సుర్రమందంట ఆమెకి. అయ్యా అదేంటండి పాస్టర్ గారు మీరు కూడా అట్లా మాట్లాడతారు, అన్యం పుణ్యం ఎరగని దాన్ని నేనేం పాపం చేశాను అందంట. మరి నువ్వు చేస్తున్నావు కదా పాపిని ప్రభువా అని. అది మనసులో వచ్చిన పశ్చాత్తాపం కాదు, ఊత పదంలాగా పాట పాడుతున్నాం. ఏంటంటే చాలామంది మనం పాపాలు పాటల్లో పాడుతున్నప్పుడు కూడా దాని సారం మన జీవితంలోకి వెళ్ళటం లేదు. ఇన్ని ప్రసంగాలు వింటున్నారే కానీ ఇవాళ మా అత్తగారు వచ్చుంటే భలే తగిలుండేది, పాస్టర్ గారు భలే చెప్పారు, ఎవరికంట మా ఆయన రాలేదు ఇవాళ, వచ్చుంటే మారిపోయి ఉండేవాడు, నేను మారను ఆయన మారాలి అన్నట్టు మాట్లాడతారమ్మా. ఈ సహోదరులు కొంతమంది వచ్చండి, నేను మానేశాను పాస్టర్ గారు, నేను ప్రభువుని నమ్మేసుకున్నాను పాస్టర్ గారు, నేను సేవ చేస్తున్నాను. మీ వారెక్కడమ్మా? ఆయన మారలేదండి. ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా నువ్వు ప్రభువుని నమ్ముకుని? 30 ఏళ్ళు అయ్యిందండి. ఊరందరికీ సాక్ష్యం చెప్పిందంట, ఆయన మారడంట. మరి ఆయనకి చెప్పావా? మారడంట. ఏమీ ఇచ్చేస్తుంది సర్టిఫికెట్, ఈడు మారడు. కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల్ని అలాగే అంటారు, ఒరే వీడు మారడు, వీడు మొండోడ్రోయ్.